Welcome to Araku public voice. ఈరోజు వార్త.
Go back Narendra Modi, Go back Narendra Modi, Go back Narendra Modi, Go back Narendra Modi, Go back Narendra Modi.
Go back, go back. Go back, go back. Go back, go back. Go back, go back. Go back, go back.
అమలు చేయాలి విభజన హామీలను వెంటనే, అమలు చేయాలి విభజన హామీలను వెంటనే, అమలు చేయాలి విభజన హామీలను వెంటనే.
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి.
Go back Narendra Modi, Go back Narendra Modi, Go back Narendra Modi, Go back Narendra Modi.
Go back, go back. Go back, go back. Go back, go back. Go back, go back.
Start camera.
సరే మిత్రులారా, ఈ నెల 16వ తారీఖున మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ జిల్లా, ఉమ్మడి జిల్లా అయినటువంటి కర్నూలు జిల్లాకు రావడం జరుగుతుంది. ఈ కర్నూలు జిల్లాతో పాటు నంద్యాల శ్రీశైలానికి వెళుతూ అక్కడ అమ్మవారిని దర్శనం కోసం కూడా వెళ్తున్నారు. కాబట్టి ఈ నరేంద్ర మోడీ గో బ్యాక్ అనే నినాదాన్ని కూడా 10 వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ నెల 14, 15 తారీఖున నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈరోజు నరేంద్ర మోడీ ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలో వచ్చినటువంటి నరేంద్ర మోడీ ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానన్నాడు. అదే వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తానన్నాడు. అదేవిధంగా సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. అదేవిధంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా కడప స్టీల్ ప్లాంట్ కూడా చెప్పినటువంటి నరేంద్ర మోడీ ఈ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ పరం చేసి ఆదాని అంబానికి కట్టబెట్టడం జరిగింది. ఈరోజు ఆనాడు నరేంద్ర మోడీ అధికారం చెప్పి వచ్చిన వెంటనే ఈ రాష్ట్రానికి అనేక అభివృద్ధి చేస్తామని చెప్పినటువంటి నరేంద్ర మోడీ ఏమాత్రం అభివృద్ధి చేయకుండా ఈరోజు జిల్లాకు రావడం కూడా మేము వామపక్ష పార్టీలుగా రేపు నుంచి 14, 15 తారీఖున ఆందోళన చేయబోవడం జరుగుతుంది. ఈరోజు నరేంద్ర మోడీ కూడా చెప్తున్నాం, నీకు సిగ్గుందే రావడానికి, జిల్లాకు ఏం సాధించామని చెప్పి, ఈ రాష్ట్రానికి ఏమి మేలు చేసామని చెప్పి ఈ రాష్ట్రానికి రావడుతున్నారు ప్రజలకు తెలియజేసినప్పుడు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రైతుకు అన్నం పెట్టే రైతన్న కూడా ఈరోజు రైతు జనం అన్నం పెట్టే రైతులకు కూడా ఏమాత్రం ఎరువుదలు పెంచి ఈరోజు మన ఖరీఫ్ సీజన్లో రైతులకు వరి పంట వేసుకోవడానికి, మొక్కజొన్న పంటకు ఉత్పత్తి చేయడానికి కూడా యూరియా అవసరం కాబట్టి ఇదే రాష్ట్రానికి యూరియా అందుబాటు చేయకుండా రైతులకు యూరియా కోసం ఎంతోమంది ఆందోళన చేసి కూడా ఆందోళన చాలామంది గాయాల పాలవడం జరిగింది. యూరియా కోసం చాలామంది రైతులు కూడా చనిపోవడం జరిగింది. ఈరోజు రైతులు పండించిన మొక్కజొన్న పంట కూడా పంట రానప్పుడు 2300 ఉండేది. ఈరోజు పంట వస్తే కూడా ఈరోజు దళారులు 1800, 1900 రేట్ వేసుకున్నారు. కాబట్టి తక్షణమే రైతులు పండించిన పంట అన్ని పంటలకు కూడా గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి తక్షణమే వీటిపైన కూడా నువ్వు హామీ ఇవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు చాలామంది కూడా ఎందుకంటే రైతన్నలు కూడా అన్నం పెట్టి రైతన్నకు కూడా లేదు. కాబట్టి తక్షణమే ఆ హామీ ఇవ్వాలని చెప్పి కూడా సభలో కూడా ప్రకటన చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా కూడా చెప్తున్న నరేంద్ర మోడీ ఈ విధానాలపైన ఇచ్చిన హామీలపైన కూడా ఏమాత్రం హామీ ఇవ్వకపోతే కూడా రేపు జరగబోయే మీ సభను కూడా మేము అడ్డుకుంటామని చెప్పి కూడా మేము సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు నందికోట సంబంధించి కూడా ఈరోజు నందికోట నుంచి కూడా పైన రావాలంటే కూడా రోడ్డు అస్తవ్యస్తంగా ఉంది. ఎందుకంటే ఎంపీలు ఎమ్మెల్యేలు కూడా మనకు మండలాలు తిరుగుతున్నారు. అయినా వాడు ఏమాత్రం పట్టించుకోవడం కాబట్టి చాలామంది టూ వీలర్ కానీ ప్రజలు కూడా కింద పడి ప్రాణాలు పోగొట్టుకున్నా కూడా ఏమాత్రం ఇక్కడ ఉన్నటువంటి కూడా అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కూడా ఏమాత్రం చేయలేదు. కాబట్టి తక్షణమే వీటిపైన కూడా ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు నరేంద్ర మోడీ సభను విజయవంతం చేయడానికి కూడా మీరు మండలాలు తిరుగుతున్నారు కాబట్టి వీటిపైన కూడా మీరు చర్చించాలని చెప్పి మేము ఒకటే తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎంపీ గారికి ఎమ్మెల్యే కూడా వచ్చి సూచన తెలియజేస్తున్నాం. ఈరోజు సంబంధించి పయనమానికి సంబంధించి చాలా ప్రాంతాల్లో రోడ్డు లేక చాలామంది ప్రజలు కూడా ఇక్కడ గురవుతున్నారు. తక్షణమే ఈ రోడ్డు కూడా వేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు జిఎస్టీ పేరుతో కూడా విజయసభ పెట్టినారు కాబట్టి ఈ విజయసభలో కూడా చాలా చర్చించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ జిఎస్టీ ఉండడం వల్ల కూడా రాష్ట్రానికి 8,000 కోట్ల రూపాయలు భారం అయిందని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు నరేంద్ర మోడీ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ సభను చెప్తున్నారు. కాబట్టి తక్షణమే ఈ సభలో కూడా అన్ని విధాలపైన చర్చించాలా, లేకపోతే కూడా వామపక్ష పార్టీలుగా రేపు సభను కూడా అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు గో బ్యాక్ నరేంద్ర మోడీ నినాదం కూడా రేపు నుంచి కార్యక్రమాలు చేపడతామని చెప్పి తెలియజేస్తాం.
ఉండు బాబాయ్, నేను మాట్లాడట్లా.
మాట్లాడలే. కట్ చేయండి, నాకు.